పిఆర్ మూవీ షూటింగ్ను మంగళవారం నల్గొండ పట్టణ పరిధిలోని పానగలులో గల ఛాయా సోమేశ్వర ఆలయంలో చాలా భారీ ఎత్తున షూటింగ్ జరుపుకోవడం జరిగింది. చిన్ని చిన్ని ఆశలు నాలో చెలరేగనే అనే మూవీ హీరో హోండా షోరూమ్ గట్టు వెంకన్న ఆధ్వర్యంలో విడుదల చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
పిఆర్ మూవీ షూటింగ్ని మంగళవారం నల్గొండ పట్టణ పరిధిలోని పానగల్లో గల ఛాయా సోమేశ్వర ఆలయంలో చాలా భారీ ఎత్తున షూటింగ్ జరుపుకోవడం జరిగింది. చిన్ని చిన్ని ఆశలు నాలో చెలరేగనే అనే మూవీ హీరో హోండా షోరూమ్ గట్టు వెంకన్న ఆధ్వర్యంలో విడుదల చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో డైరెక్టర్ మణి, ఎగ్జిక్యూటర్ చెరుకుపల్లి రామలింగయ్య, భవన్, సుల్తాన్, సుమన్ శెట్టి, సూర్య, తిరుపతి, నరసింహ, అరుణ, మౌనిక మొదలైన వారు, నటీనటులు, అలాగే పానగల్ కౌన్సిలర్ మోహన్ బాబు పాల్గొన్నారు.
నెక్స్ట్ మంత్ అయితే క్లారిటీ ఉంటుంది డార్లింగ్, క్లియర్గా. డార్లింగ్ నేను ఫస్ట్.